కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Problems లేవని మీరు మాట్లాడడం సమంజసం కాదు. Being the lady, being a woman, మనకు అలాంటి ఆడపిల్లలు ఉన్నారు, మన ఇళ్ళలో అలాంటి ఆడపిల్లలు ఉన్నారు. అండ్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది బాత్రూమ్ పరిస్థితి ఏంటి, రూమ్స్ పరిస్థితి ఏంటి, అన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఏకకంఠంతో అందరూ ఎవరి రూమ్స్లలో వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పారు, ఎవరి రూమ్స్లలో వాళ్ళు ఒకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు, ఇంకొకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు. ప్రతి రూమ్కి వెళ్ళాను నేను, ప్రతి రూమ్లో చెప్పిన ప్రాబ్లమ్స్ సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అంటారు కదా అంటే లేదు అలాంటి ప్రాబ్లమ్సే లేవని, మ్యామ్ అంటారు అలాంటి ప్రాబ్లమ్సే లేవని. అలాంటి ప్రాబ్లమే లేకపోతే అందరు పిల్లలు అవే ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తారమ్మా? మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు వినిపిస్తాను అవన్నీ చూడండి. అంతేకాని ఆ తప్పు ఉంది సరిదిద్దుకోవాలి అనే దిశగా ఆలోచించాలి కానీ అసలు ప్రాబ్లమే లేదు అనవసరంగా చెప్తున్నారు, ఇష్యూ చేస్తున్నారు, కరెక్ట్ కాదమ్మా. ఆ బాత్రూమ్ మీరు రోజు వాడండి, వెళ్ళి రోజు అక్కడే స్నానం చేయండి, మీరు రోజు వాష్రూమ్కి అక్కడే వెళ్ళండి. ఆ లీకేజ్ ఉండే చూడండి రూమ్, ఆ రూమ్లో పెట్టండి ఈ మ్యామ్ని ఒక ఆరు నెలలు, అప్పుడు తెలుస్తుంది. వైస్ ప్రిన్సిపల్ ఆమంటదంటే స్లమ్స్లలో నుండి వచ్చారు మీరు, ఇంతకన్నా మంచి కావాలా మీకు అంటదంట. ఏమ్మా లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు కడుతున్నారు వాళ్ళు, నువ్వేనా? రా ముందుకు రా, ముందుకు రమ్మా. వీళ్ళు స్లమ్స్లలో లాగా కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు అన్నమాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరో కూడా నాకు తెలియదు కదా, తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా, ఎవరో ఒక్కరు చెప్తే పర్వాలేదు, అందరు అదే మాట చెప్పారు. ఎప్పుడు ఒకరిని అవమానపరిచేటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. సరే వాళ్ళు స్లమ్సే అనుకుందాం, వాళ్ళ పేరెంట్స్ ఆ ఫీజు కట్టే పరిస్థితుల్లో లేకున్నా కానీ మీ దగ్గర చదివిస్తున్నారు చూడండి, అది గొప్పతనం. దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి స్లమ్స్లో నుండి వచ్చారు మీరు అని మాట్లాడడం ఎంత కరెక్ట్? అది కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు. మీకు పంపిస్తారు, రికార్డింగ్ పంపిస్తాను పంపిస్తానమ్మా. టీచర్స్ ఉన్నారు కాబట్టి భయం అవుతుంది, అందుకే చెప్పడానికి వచ్చాను. మీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అసలు మీకు ఏ ప్రాబ్లమే లేదు అనేటువంటి మాట వాళ్ళు చెప్తారు. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను. నేను వెళ్ళిన తర్వాత ఏదైనా వాళ్ళు ఇబ్బంది పెడితే నేను మా ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తాను, నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్తాను. ఏ ఇబ్బంది పెట్టినా సరే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, మ్యామ్ మాకు ఇలాంటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పండి. నా పర్సనల్ నెంబర్ వచ్చి పెన్ ఉందా ఎవరి దగ్గరైనా?